Welcome back to our channel. నేను మీ జర్నలిస్ట్ కావ్య. నూరేళ్ల నా ఊరు. సో ఈ క్వశ్చన్ గ్రూప్ 2లో యాదుకుంది అందరికి, చాలా మంది అటెండ్ కూడా చేసారు. ఇంతకీ అది ఎవరు, ఎంతమంది కరెక్ట్ పెట్టిరో ఎంతమంది తప్పు పెట్టిరో నాకైతే తిరగలేదు. సో వాళ్ళు ఎవరు అన్న ప్రశ్నకి నా ముందైతే సమాధానం ఉంది. సో ఒక్కసారి దినేష్ యాదకొచ్చిందా? వరంగల్ సీనన్న అన్నా దండాలు. గ్రూప్ 2 ప్రశ్నకి సమాధానం మీరే. ఎట్లా అనిపించింది ఆ క్వశ్చన్ గ్రూప్ 2లో అసలు పెట్టిండ్రు అనగానే?
ఎందుకంటే ఆ ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కరికి అందులో నా పేరు వాళ్ళు ట్రిక్ చేసిన చేయకున్నా ఆ పేపర్ పైన వరంగల్ శ్రీనివాస్ రాసిండా, గద్దరన్న రాసిండా, అందెశ్రీ రాసిండా, నల్గొండ రాములు రాసిండా అని చెప్పి ఆ నాలుగు పేర్లలో నా పేరు ఒకటి ఉండడం నా అదృష్టం. నా పాట గురించి తెలిసి, ఎందుకంటే ఆ పాట బయటికి రాలేదు, ఆ పుస్తకం బయటికి రాలేదు, నేను ఊరేగింపులో ఉన్నా, అది తెలిసి ట్రిక్ చేసిన వాళ్ళకు నిజంగా వరంగల్ శ్రీనివాస్ మనస్ఫూర్తిగా మీకు స్పెషల్ thanks తమ్ముళ్ళు.
అవును,
ఎందుకంటే నూరేళ్ళ నా ఊరు నేనే రాసిందని మీకు తెలియడం నా అదృష్టంగా భావించుకుంటున్నా, చాలా సంతోషం.
డన్. నూరేళ్ల నా ఊరు, ఎప్పుడో పండగకో పబ్బానికో అట్లా ఊరు పోయేసి వస్తే ఆ సంతోషమే వేరు, ఒక రిఫ్రెష్మెంట్ ఈ జనరేషన్ వాళ్ళకి. అట్లాంటిది ఊరు పైన దాదాపు 20 సంవత్సరాల ప్రయాణం, ఎందుకు ఇంత సుదీర్ఘ ప్రయాణం అన్న?
ఎందుకంటే ఆనాటి పల్లెలు ఈనాడు లేవు. పల్లెలలో ప్రేమలు కురుసగిపోయినాయి, మర్యాదలు కురుసగిపోయినాయి. ఖాళీ ఛాయిస్తే చాలా మర్యాదలు చేసి కురిసేసి కూర్చుండబెట్టిననే రోజులు వచ్చినాయి. ఆనాడు నా పల్లె బాటంటే పోతా అంటే ఆ రోడ్డుకు ఆ వైపు ఈ వైపు ఉన్న చిరుదులు, బొబ్బర్లు కానీ, అనువులు కానీ, మినువులు కానీ, మొక్కజొన్న కంకులు కానీ, వేరుశనగకాయలు కానీ, కందికాయలు కానీ, పెసరకాయలు కానీ, ప్రతి ఒక్క చిరుతిండి నుండి పిలిచి పిలిచి పెట్టేది నా పల్లె. పిలిచి పిలిచి ఆ సాకలోళ్ళ, మంగళోళ్ళ, ఉప్పరోళ్ళ, కమ్మరోళ్ళ, కుమ్మరోళ్ళ అనే కుల మతాలు లేకుండా ఓ పిల్లగా అని పిలిచి పెట్టేటోళ్ళు.
కులానికి సంబంధం లేదు,
నువ్వు పలానా, నువ్వు ఎవరో కొడుకు అంటే బొడిచంద్ర మనవని అంటే, ఓహో నువ్వు పోలీసు నర్సయ్య కొడుకువా, నువ్వు నాకు మనవనివి అయితే వాయి అని పిలిచి వరసలు కలిపి ఆ చిరుతిళ్ళు పిలిచి పిలిచి పెట్టేటోళ్ళు.
వరుసలు కలిపేటోళ్ళు,
కానీ ఈ రోజు ఒక మొక్కజొన్న చేను కానీ, వేరుశనగ చేను కానీ, పెసరు కానీ, బొబ్బరు కానీ కనబడితే మనం పోయి కొన్ని తెంపుకొని తిందామంటే కట్టె పట్టుకొని మీదికి వచ్చి
తరుముడే.
తరుముడే. అంటే నా పల్లె ఎందుకంత చిన్నపోయింది? ఎండుగా ఎండబోసుకునే బండ డంప్ యార్డ్ అయిపోతుంది. నా పల్లెలోని ఆవు పొదుగుల్లోని, బర్ల పొదుగుల్లోని చిక్కనైన పాలు గీరి వాటిని తీసుకుపోయి పౌల్ట్రీ పోసి మనలాంటి వాళ్ళు పోతే పాకెట్ పాలు తెచ్చి పోస్తున్నారు. ఏమైంది పల్లెకు? మంచిగానే బంగ్లాలు కట్టిళ్ళు, భవంతులు కట్టిళ్ళు, కార్లు వచ్చినాయి, జీపులు వచ్చినాయి, మోటార్లు వచ్చినాయి, సైకిళ్ళు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి, 54 ఇంచుల టీవీలు వచ్చినాయి. కానీ మర్యాద ఎందుకు కుర్సైపోయింది? ప్రేమలు ఏడబోతున్నాయి.
నువ్వు మనం పెంచుకున్న ఊళ్ళల్లో కోళ్ళను కోళ్ళు కొంటాం మొక్కోళ్ళు అంటే వాటికి అమ్మి పట్టణాన్ని పంపిస్తున్నావు. చుట్టపడ మనం ఫారం కోడి కూర తెచ్చి పెడుతున్నావు. ఏమైంది పల్లె, ఎందుకు ఇట్లా ధ్వంసం అయిపోయింది, ప్రేమలో ఏమైనాయి, బాగానే సంపాదిస్తున్నాం కదా అని చెప్పి నాటి పల్లె, నాటి తేట జల ఊట లాంటి నా పల్లె గురించి రాసి, ఇది కరెక్ట్ కాదు, మీరు చేసేది కరెక్ట్ కాదు, మన పల్లె గిట్ల మన మనుషులకు ప్రేమలు చాలా గొప్ప ఉంటాయి, మన ప్రేమల ముందు ఏ పెట్టుబడులు కూడా తక్కువే, కాబట్టి ఆ ప్రేమలు మళ్ళా కావాలి, ఆరిద్రలు మళ్ళా కళ్ళ ముందు ఆడాలి, మిరుడు ఉరుడు కళ్ళల్లో మెరవాలి. మళ్ళా ఆనాటి పల్లె ఒక మోతుకు దుప్ప అంటే ఆకులు ఇట్లా
మోదుగాకు డొప్పగడుదురు
దుప్ప కట్టి ఆ మోతుకు దుప్పల మేకపాలు గీరి బర్రెంక చెట్టు యొక్క పాల సుక్క అల్లేస్తే గట్టిగా జున్నుగడ్డ లెక్క అయింది. ఇప్పుడు ఆ కలయిక, ఆ ఆప్యాయతలు, అది లేదు. అప్పుడు స్వచ్ఛమైన పాలు లేవు, స్వచ్ఛమైన మనసులు లేరు, స్వచ్ఛమైన మనస్తత్వాలు లేవు. గొడ్లను కిట్లా చూసి అరే బర్రె మంచిగా మేయలేరా, అరే గొడ్డు మంచిగా మేయలేరా, అరే మేకలు మంచిగా మేత మేయలేరా అని చెప్పి తుమ్మకాయ కొట్టి కడుపు నిండా మేసినాకనే ఇంటికి పోయేటోళ్ళు.
అని చెప్పేటోళ్ళు.
ఎవడన్నా ఫోన్ చేయగానే సినిమా పోదాం రానగానే తొందరగా దడిలో తోలుతాను, దొడ్ల కట్టేస్తాను, పోతాడు. ఆవులను గంగా, మంగ, రాముడు, భీముడు అని పేర్లు పెట్టుకొని ఆ ఎట్లకు స్నానం చేయించి కొమ్ములకు నూనె రాసి పాదాలు పూజించి సొంత బిడ్డలాగా చూసుకున్నారు. పల్లె విచ్ఛిన్నం అయిపోయింది, ఎద్దు వ్యవసాయం కంప్లీట్ కనుమరుగైపోయింది. అందుకే బాధ అనిపించి ఒక చిన్నబోయిన పల్లెని బస్సు బోర్డు చూసి పల్లె ఎట్లా చిన్నపోయింది, పల్లె ఎందుకు చిన్నపోయింది, చిన్నపోయిన పల్లె ఏంది, అయితే గీతే పెద్దగైన పల్లె అనాలి, బంగ్లాల పల్లె, భవంతిల పల్లె అనాలి కదా, పల్లె చిన్నబోడైంది రందిలి, ఆ రందితోటి పుట్టిన పాట ఈ నూరేండ్ల నా ఊరు ఓయమ్మ నా పల్లె సీమ పాట.
అన్న ఇప్పుడు నువ్వు చెప్పింది ఒక్క రెండు లైన్లు మాట రూపంలో చెప్పినాం, కానీ పాట రూపంలో వినాలనుకుంటున్నాం. మీరు చెప్తుంటే కూడా మీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి.
అదే ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, ఎనగటి కలదప్పినాదో నా పల్లె ఎటుగాని తీరైన ఎటుగా పచ్చ పచ్చని పంట ఎంత బాగుండే పల్లె, పెద్ద పచ్చటి పొలాలల్లా పైరులల్లా పంట చేనుల మధ్యన గింతంత పల్లె కనబడేది బొట్టు పెట్టినట్టు. ఎందుకంటే ఒక తల్లికి పట్టు చీర కట్టి పట్టు రైక తొడిగి 7 వరాల నగలు తొడిగి ఒక్క బొట్టు తీసేస్తే ఎట్లా ఉంటుందో, మసంత గుడ్డ కట్టి సొమ్ములు సొమ్మందాలు తీసి రూపాయి బిల్లంత బొట్టు పెడితే గుల్లె పోషవలా ఉంటుంది. పచ్చ పచ్చని పంట సేన్ల నట్ట నడుము బొట్టు పెట్టి నట్టు నా పల్లె ఉండేది, పొందించుకున్నట్టి బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది. ఎంత దూరం ఉన్నా ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె సాటేది. ఇక కొత్త మనుషులు గుర్తు పట్టేటట్టు చింత చెట్లు యాప చెట్లు ఇంట్లో ముందుండేది. అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్న అడ్డబాటలు ఉండే కదరా, చెట్లు చేవలు లేక పల్లెలన్నీ యాల చిరబోయి కూసుండే కదరా. రైలు బండ్లు లేవు, బస్సులు లేవు, ఎడ్ల బండ్లు కూడా లేవు. అడ్డబాటలు పట్టుకుని డొంకలంగా కొండలంగా వెళ్ళి ఈ తాళ్ళు దాటితే మీ ఊరే అనే అడ్రస్ పట్టుకొని పోయేటోళ్ళు. ఎంత చక్కటి ఒక చాకలి, కుమ్మరి, కమ్మరి, మంగలి, మాదిగ, మాల, గోషిక, డెక్కలి, మాట్ల, తగరపోళ్ళు, బాలసంత, మందేచ్చు, శారదగాలు, యానాదులు, కాటిపాపలు, కాటిపడుగలు, బుడగజంగాలు, బుడగజంగాలు, గాండ్లు, మాటలు, తగరపోళ్ళు, గంగెట్లు, ఎవరి కులం వాళ్ళ ముఖం చూడగానే మనకు కనబడదు. ఈ అన్ని కులపోళ్ళు ఏదన్నా వరిసేను పోయిపోయినప్పుడు అందరు ఒక దగ్గర ఉండి పాలియాలైనప్పుడు, మధ్యాహ్నం అయినప్పుడు పాలిచ్చే తల్లులు పిల్లలకు పాలియకపోతే మిగతా వాళ్ళ తతిమ వాళ్ళంతా ఈ సద్దులు తినేటప్పుడు మీదేం కూర వాయి, మీదేం కూర అని చెప్పి కూరలు పంచుకుంటారు, బువ్వ పంచుకుంటారు. అందరు తినుకుంటే ఒక్కరు టిఫిన్ చేసుకోకపోతే తలా ఒక ముద్ద వేసి పెట్టేటోళ్ళు.
అందరు కలిపి.
బురద పొలములోన కోటొక్క పాటకి పూటకారి రాలు నాటి పెట్టేదమ్మా. కోయిలా పోలే మేమంతా గొంతెత్తి కొండరాగా తీసి వంత పాడేదమ్మా. ఒక్క తల్లి పిల్లలోలే సద్ది బువ్వ మధ్యాహ్నం పూట ముద్దలు తినేది. ఇక గుత్తనాట్ల మీద పుట్టడతో తెచ్చి పిల్ల జల్లా సల్లంగా బతికేది. నాటి కూలి ఏడవాయే నేడొక పూట కూలి దొరకదాయే. దబ్బు కళ్ళ కూలి ఏమాయే ఇయ్యాల దండడన్నా లేకపాయే. దబ్బకంటే మొక్కజొన్న పెరడు ఇరువ పోతే దబ్బక అంటే ఎల్ల సందులో ఒక కంకి పెట్టుకొని ఇట్లా పడితే ఇట్లా పడితే ఈ సందులో ఎన్ని కంకులు వస్తే అన్ని కంకులు కూలేస్తుంది. ఒక్క రెండు దప్పకలు వేస్తే 6 నెలల పొద్దు ఒక గడక పూసుకుంటుంది. అట్లాంటి కూలీలు ఒక పూట కూలి దొరుకుతుంది. పొద్దు మాపు 4 కూలి చేస్తుంటాడు. అమ్మగారింట్లో ఆడపిల్లకు చేసుకునే రోజు బంగారంతో పెట్టినా కూడా అమ్మగారింట్లో అట్టికారం పెట్టిన దానికంటే గొప్పే ఉండదు. అమ్మగారింట్లకు పైన అంటే చాలు ఆ ఇంటి బిడ్డలు ఆనందపడేది. దర్వాజలెత్తిన మొగురమెత్తుకున్న ఇంటి ఆడి బిడ్డ చేత పూజించేది. ఆడి బిడ్డను వెలవకుంట ఎత్తుకుంటే ఇంటి మొగురం కంట నీరు పెట్టేది. ఇక మాట మాట అనుకోని మాట్లాడకుంటుంటే కొడుకలా పండుగ చనిపోయేది. ఆడి బిడ్డని ఏడిపిస్తే ఆ ఉసురు ఇంటికే తలిగేది కదరా. ఆడి బిడ్డల విలువ తెలవని మానవ జన్మ వ్యర్థమేను కదరా. ఆడిపిల్ల మర్రగాళ్ళు పెట్టుకొని కూర్చుంటే ఒప్పుకోరు.
అవును, గడప మీద కూర్చుంటే కూడా ఊకోరు.
కడప మీద కూర్చుంటే ఓ వన్నీ బాంచను ఇప్పటికే మస్తు తప్పులైనాయి లే అంటారు. ఆడిపిల్ల అమ్మగారింటి కాడ ఏడ్చుకుంటా ముక్కు శివుడు తీసి గోడకు రాస్తే ఆ అమ్మగారింటికి పరమ లత్త పరమ దరిద్రం, అన్నం దొరకదు. ఆడిపిల్ల పందిరి గుంజ పట్టుకొని ఏడిస్తే అసలే మంచి కాదు. అంత మంచి మర్యాద ఇష్టం. అంటే అయినోళ్ళు ఇంటి అన్నదమ్ములే కాదు, బయట వాళ్ళు కూడా ఆడపిల్ల కాళ్ళు తాకితే దబ్బున పిలిచి కాళ్ళు మొక్కేది సాంప్రదాయం ఇప్పుడుందా?
కాలు.
పోనీ ఆడోళ్ళకి ఆ మర్యాదలే బావ పక్క కాలేజీ కాలు వేసుకొని ఏ బా బీర్లు మీకేనా మాకు లేవా?
అనే రోజులు వచ్చింది.
అనే రోజులు వచ్చినాయి.
అంటే అప్పుడు ఒక అమ్మాయికి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పడానికి కొన్ని ఏళ్ళు పట్టింది. ఇప్పుడు బస్సులనే I love you darling అంటాను. ఏమైపోయింది ఈ వ్యవస్థ? ఎందుకింత అడ్డమైన వ్యవస్థ తయారైంది? ఇట్లా ఉండదు కదా, మనం మంచిగా గిట్లుండాలి, గిట్లుంటే ఎంతో విలువ, గిట్లిస్తే ఏం కనబడదు అని చెప్పి ఈ కావ్యం రాయడం జరిగింది.
నూరేళ్ల నా ఊరు ఎట్లా సాగుతుంది? దాదాపు ఇప్పటి వరకు ఎన్ని ఊర్లు తిరిగేసి వచ్చారు?
అన్ని జిల్లాలు మా తమ్ముడు జూపాక శివ, గోల్కొండ బుచ్చన్న, రేల ప్రసాద్, కమ్మల ప్రవీణు, మా మహేషు, వీళ్ళున్నంత కాలం ఈ పాట ఒగలు తప్పితే ఒకరు భుజం మీదకి ఎత్తుకొని లేపుతాను, ప్రపంచాన్ని చూపిస్తాను. గంత వయసు బిడ్డలు వాళ్ళు ఉండగా నాకేం కష్టం. నూరేళ్ళ నా ఊరు అద్భుతంగా తార్ రోడ్డు మీద మొత్తం కాసేపు తార్ రోడ్డు మీద పోతుంది, కాసేపు విమానం ఎక్కిపోతుంది. పాట ఎలా సాగుతుంది మీరు అడగద్దు, ఎలా సాగుతుందో మీరే చెప్పారు కదా గ్రూప్ 2లో వచ్చిందని.
అవును.
మరి ఇంకేంది,
<laughs> అయితే నేనెందుకు అడిగినా నీ ముచ్చట నిన్నంటే అన్న, గ్రూప్ 2 రాసేటోళ్ళకి మాత్రమే కాదు, ఆ మాట చెప్పిన వాళ్ళకి కూడా అర్థమైంది.
గ్రూప్ 2లో వచ్చిందట అని అనుకోవడం వల్ల ఎక్కువ పబ్లిసిటీ అయిపోయింది.
అది వాస్తవం. మరేమి మీ పాటకి కొత్త కొత్త గాయని గాయకులకు అవకాశం కల్పిస్తున్నారు అనే ముచ్చట మేము కూడా విన్నాం, నిజమేనా?
వాళ్ళు కొత్త వాళ్ళు కాదు, కుతికెళ్ళు తెంపే వాళ్ళు. ఎందుకంటే సీనియర్స్ అంటే వాళ్ళకి వాళ్ళ బస్సు ముందు వచ్చింది, వాళ్ళ బస్సు ఎక్కింది, వీళ్ళ బస్సు ఇప్పుడు వచ్చింది. ఎవరి గొంతు ఎట్లా ఉంటుందో మనం ఏం చెప్పలేం. నేను ఎంత అసలు వాళ్ళ ముంగట నేను సెలెక్ట్ చేసుకుంటానంటే నా యాస భాష పాడగలుగుతారా, ఆ స్థాయికి వెళ్ళగలుగుతారని సెలెక్ట్ చేసుకుంటాను అంతే చెప్తే వాళ్ళందరూ పాడిన తర్వాత నేను కంప్లీట్ కన్మరుగైపోతాను. కావ్యం రాసి జనాలకు అందించిన నేను ఎంత ఎత్తు అయితే నా పక్కన నేను ఒకటే చరణం పాడుతుంది, మిగతా మళ్ళీ ఒక చరణం పాడుతుంది, అందరం ఈక్వల్ అయిపోతుంది. అట్లా
దాదాపు ఎంతమంది పాడబోతున్నారు ఈ పాట?
243 మందికి 243 మందికి ఇస్తారులేసి 243 మందికి పంచామృతమైనటువంటి అద్భుతమైన భోజనాలు పెట్టి తినిపించబోతున్నాం.
Telangana సాంప్రదాయమా?
Telangana సంప్రదాయం బంతి భోజనాలు
అయితే వాస్తవం. అయితే ఇక్కడ ఇంకొక ముచ్చట అడుగుతాను నేను. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి అవకాశం ఇస్తారా, లేదంటే సూపర్ పాపులర్ సింగర్లు కూడా వచ్చి మేము కూడా వాడతామంటే వీళ్ళని పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళకి ఏమైనా అవకాశం ఇచ్చా ఉంటదా?
మేము కూడా వాడతామని పడిగాపులు పడితే చూస్తాం, ఆలోచిస్తాం, కానీ కొత్త బిడ్డలకే ఇస్తాం ఖచ్చితంగా. మరి వాళ్ళని ఇప్పుడు వాళ్ళని వాళ్ళు పైకి తీసుకురావాలి. ఈ పాట ద్వారా పైకి రావడం చాలా గొప్ప.
సో ఇది ఒక మరో Guinness book of record, Telangana యాస భాషలో పాడబోయే పాట అనేది సింగర్స్ అందరూ కూడా అనుకుంటున్నారు.
నేను గిన్నీస్ బుక్ అంటలేను, ఇంకో బుక్ అంటలేను, ఏమంటలేను. ఈ కావ్యం జనాలకు పోవాలి, జనాలతో ఓన్ చేసుకోవాలి, ఈ పాటను ఎత్తుకొని ముద్దాడాలి. ఇది నా పాట కాదు, కావ్యం కాదు, ఇది నా ఇంటి ఆడబిడ్డ, మన Telangana రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజల ఆడబిడ్డ.
అర్ధరాత్రి ఆడది స్వేచ్ఛగా తిరగాలన్న మాట ఈ పాట ఆడపిల్లలాగా అర్ధరాత్రి కాదు, ఏ టైం అయినా కూడా చక్కగా నిద్రపోకుండా అందరు వాడుకునే పాట.
సో గతంలో మస్తు కష్టాలు పడ్డారు. సో ఈ పాటతోటి ఆ కష్టాలన్నీ కనుమరుగై సంతోషంలో అడుగు పెడతావా అన్న?
నాకు కష్టాలు పోతే పైసలు వస్తాయని కాదు, ఇప్పటికే చాలా అప్పులు చేసిన, అప్పులు చేసి కార్యక్రమం చేస్తాను. కానీ ఎవరికి చేయి చాపి పైసలు అడగలేదు,
అదైతే ఎరకనే ఎప్పుడు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా సీనన్న ఏ పాట చేసినా లేదంటే ఇగో ఇప్పుడు ఉండే కార్యక్రమాన్ని కూడా ఎప్పుడు ఎవరి దగ్గర ఒక రూపాయి అడగలేరని అయితే మేము కూడా విన్నాం.
సవాలు లేదు, అడగలేదు. అడిగితే ఒకవేళ నేను 10 రూపాయలు తీసుకున్నా కూడా మా వాళ్ళందరినీ పిలిచి నేను 10 రూపాయలు తీసుకున్నా చెప్పాను. నేను దాసుకోరాదు నాకు, నా లోపల మాట నాకే. 10 రూపాయలు పాలని వాళ్ళు ఇచ్చి తీసుకోవాలా వద్దా అని కూడా అడుగుతాను నేను. అసలు ఆ అవకాశం రాదు. ఎందుకంటే Warangal Srinivas 10 రూపాయలు తీసుకుంటే వాళ్ళకు లొంగి ఉండవలసి వస్తుంది. Warangal Srinivas ప్రశ్నించే గొంతుక, అవతలను ప్రశ్నించాలంటే మనం సుఖంగా ఉండాలి కదా. అట్లా
ఈ సందర్భంలో ఒక పెద్ద అచీవ్మెంట్ అందరికి, మీకేందో మాకైతే ఎరకలేదు కానీ Telangana బిడ్డగా నాకైతే నేను ఒక పెద్ద అచీవ్మెంట్ ఈ సాంగ్ కంపోజ్ అయ్యి ఒక ప్రజల దగ్గరకు వచ్చే నాటికి అనిపిస్తుంది. ఈ సందర్భంలో అమ్మ నాన్న కావచ్చు, అన్న కావచ్చు, ఉంటే ఎట్లుండేది అనిపిస్తుంది?
మా అమ్మ నాన్న, మా అన్నలు వాళ్ళంటే చాలా బాగుండేది. లోకం ఎంతమంది ఎత్తుకొని ముద్దాన్ని కూడా కన్న తల్లి సనువాలిచ్చి పెంచింది కదా.
అమ్మ ప్రేమ వేరు.
అమ్మ ప్రేమ వేరే ఉంటుంది. అమ్మ ప్రేమ కొన్ని వేల కోట్లు పెట్టినా కూడా దొరకదు అమ్మ ప్రేమ. కొన్నమ్మ కొన్నమే కానీ కన్నమ్మ కాదు కదా. కన్న తల్లి, ఆ మొర్రవాలిచ్చి పెంచిన తల్లి, ఆ పురిటి నొప్పి పడ్డ తల్లి, అన్ని అవస్థలు పడ్డా కూడా కొడుకును కాపాడుకున్నదంటే అంత మించిన ప్రేమ చరిత్రలో ఎవరికి, ప్రధానమంత్రికి, ముఖ్యమంత్రికి ఎవరికి ఉండదు. కన్న తల్లి మించిన ప్రేమ ఎక్కడ దొరకదు.
అమ్మ ముందు పాడిన పాట మనకు,
అవ్వ ముందు చాలా పాటలు పాడినా, ఇప్పుడు ఈ పాటనే మా అవ్వని చేసుకున్నా. ఈ పాటే మా అవ్వ. మా అవ్వని చూడబుద్ధి అయినప్పుడల్లా పాట దగ్గర పోయి ముట్టుకుంటాను.
అమ్మ ముందు వాడి అమ్మకు మస్తు నచ్చిన పాట ఈ సందర్భంగా ఒక్కటి.
అమ్మకు కొడుకే, కన్న కొడుకే ఎదురుగా ఉండంగా పాటలేంది? కన్నమ్మకు కన్న కొడుకే ఉండంగా పాటలు ఇవన్నీ ఎక్స్ట్రాడినరీ, అవన్నీ అదనంగా వచ్చినాయి. ఫస్ట్ మా అమ్మ నీ పాటలు చల్లగా ఉండను, యాళ్ళకి ఇంటికి రారా అంటే నన్ను, అంటే పాట కంటే ఎక్కువ ప్రేమించినట్టుగా ఎక్కువ.
అంతేగా.
అట్లా
బాపు ఏమనేటోడు?
బాపు ఎప్పుడు కోప్పడేవాడు, ఎంత తిడితే అంత ఎదుగుతాడనే ఆలోచన అయినది. బాపు ఎంత కోప్పడితే నాకు తెలియక చిన్నతనంలో అంత ఎదిగిన.
పాప అంటే చాలా భయం. నాన్న ఇంట్లోంటే నేను బయట ఉండేటోని, బయటకు వస్తే ఇంట్లో పోయేటోని.
పాటలు ముచ్చట బయట వాళ్ళు ఎవరన్నా తెచ్చి ఇంట్లో చెప్పే రోజు ఎట్లుంటుండే నాన్న?
ఒకసారి ఒక ఆయన ఉండి అన్న నక్సల్ పాటలు పాడుతుంటే రెండు అట్లా సైకిల్ తవ్వాల కట్టి మెడకేసి చేతులు వేసి కట్టి, నేను పోలీస్ ఆఫీసర్ నువ్వు పాటలు పాడతావు అని చెప్పి బరిగా కాదు రోకలు పడుతూ కొట్టిండు.
బరిగిరిగిందా? అయినా మానలే పాట.
ఆ దెబ్బలే ఇయ్యాల పాడే పాటలు.
ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా కానీ పాటను మాత్రం ఎప్పుడు.
పాట నా పనే పాట, నేను పోయినాడే పాట, నేను పోయినా కూడా నా పాట శిలాశాసనంగా నిలబడుతుంది ఈ గడ్డ మీద.
ఫిలిం ఇండస్ట్రీలో ఒక పెద్ద మనిషి మిమ్మల్ని మస్తు ఎంకరేజ్ చేసిండు, చాలా పాటలు మీ దగ్గర రాయించుకున్నారు. కానీ ఒక్కసారిగా ఆయన కనుమరుగైనప్పుడు మీరు కొంత డిప్రెషన్లో వెళ్ళినామన్న విన్నాం.
అవును, నాకు సినిమా ప్రపంచానికి పరిచయం చేసిన దాసరి నారాయణరావు గారు. ఆయన నేను రాసిన ఏ పాటలు కూడా సిచ్యువేషన్కు రాయలేదు, నేను రాసిన పాటలకే సిచ్యువేషన్ క్రియేట్ చేసుకున్నాను సినిమా.
అరే వా.
అంత సందర్భోచితంగా ఉండేది నా పాట. తయ్యం దత్తయ్యని లంబాడి పాట కానీ, గువ్వా గువ్వా, చాలా పాటలు కూడా దానికి ఈ పాట చాలా బాగుంది సార్, మన దగ్గర సిచ్యువేషన్ లేదు. ఏం సిచ్యువేషన్, గొప్ప పాట రా ఇది, హిట్ అయింది, దానికి ఈ లింక్ ఆ లింక్ ఇచ్చి మధ్యలో పాట పెట్టని చెప్పి అట్లా పెట్టుకున్నారు సినిమా.
మాజీ సీఎం కేసీఆర్ దగ్గర కూడా చాలా చనువుగా ఉండేటోళ్ళు, మీ దగ్గర నుంచే చాలా వరకు మాట పాట నేర్చుకున్న అన్నా కూడా డౌన్ టు ఎర్త్ ఎట్లా ఉండగలిగారు అన్న మీరు?
ఒక
అందరు మిమ్మల్ని చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది.
అది అయిపోయింది. నాకు ఇప్పటికి కూడా ఆయన అంటే చాలా ప్రేమ. కేసీఆర్ గారు నాతో మాట్లాడకున్నా, నన్ను పిలవకున్నా, నన్ను చూసుకోకున్నా ఒక విషయం ఏంటంటే, ఏది ఎట్లున్నా కూడా ఆయనతో సహవాసం చేసిన Telangana ఉద్యమానికి కీలకమైన పాత్ర పోషించిన వరంగల్ శ్రీనివాస్.
అవును,
రాజకీయం దాపటెద్దు అయితే వరంగల్ శ్రీనివాస్ వలపటెద్దుగా, అది వలపటెద్దు అయితే నేను దాపటెద్దుగా పనిచేసిన, దాని మించి ఏముండదు. అదే బంధం. రాష్ట్రం వచ్చింది,
కొట్లాడి తెచ్చుకున్న దాంట్లో రచయితలు పాటలు పాడే కళాకారుల పాత్ర కూడా మస్తు పెద్దది.
కళాకారుల పాత్ర చాలా పెద్దగా ఉన్నది, చాలా ఉద్యమాలు చేశారు. But Warangal Srinivas anti government రాసిండు.
అవును, అది ఆ టైంలో
ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉండి జననాట్య మండలి కంటే పవర్ఫుల్ సాహిత్యం రాసిండు వరంగల్ శ్రీనివాస్. ఆ విషయంగా నేను గర్వంగా ఫీల్ అవుతాను.
మస్తు ఇబ్బందులు పడి ఉంటావు ఆ రోజుల్లో.
నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదు, కానీ అందరికీ నేనంటే ప్రేమే.
అంటే యాంటీ గవర్నమెంట్ ఆ కాలంలోనే పాడిన పాట అంటే ఇట్లాంటి రోజులు కాదు కదన్నా అవి.
అన్ని ఆ గవర్నమెంట్ మీద యాంటీగా పాడినా కూడా ఆ గవర్నమెంట్ నన్ను దగ్గర తీసి మన సీను అనేటోళ్ళే.
సో ఇది వరంగల్ సీనన్న తోటి స్పెషల్ ఇంటర్వ్యూ.